బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మేషరాశి వారికి మరొక 2 రోజుల్లోనే ఒక స్త్రీ రాబోతుంది. ఊహించని 4 అతిపెద్ద సంఘటనలు చూస్తారు. జరగబోయేది ఇదే. మేషరాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, మరొక 2 రోజుల్లోనే వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మేషరాశి వారి సమయంలో మనోబలంతో పని మొదలు పెట్టడం చాలా మంచిది. ప్రతి పనిని కూడా ఏకాగ్రతతో చేయాలి. చిన్న పొరపాట్లు పెద్ద సమస్యలు కావచ్చు. ఆర్థికపరమైన విషయాల్లో కాస్తంత జాగ్రత్త అవసరం. శివుడిని ధ్యానించడం మీకు శుభకరమైన ఫలితాలు అయితే లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో మధ్యమ ఫలితాలు అయితే ఉన్నాయండి. మీ స్వధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. ప్రారంభించబోయే పనిలో శ్రమ అధికమవుతుంది. కీలకమైన వ్యవహారాలలో తెలివిగా ఆలోచించండి, మంచి జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. మిత్రుల సూచనలు పనిచేస్తే ఎవరితోనూ కూడా అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకుంటే మేలు. నమ్మించి మోసం చేసేవారు ఉన్నారు కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. శివ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. వీరి విద్యా జీవితం చూసుకున్నట్లయితే మేషరాశి వారికి కొత్త ఏడాది 2025లో విద్యారంగంలో మెరుగైన పరిస్థితులు అయితే కలుగుతాయండి. అప్పుడే మీరు పూర్తి అంకితభావంతో పనిచేస్తారు. ఫలితాలు మరింతగా మెరుగ్గా ఉంటాయి. గురుడి స్థానం మారడంతో ఈ రాశి వారికి మే నెల నుండి కూడా లాభదాయకమైన ఊహించని ఫలితాలు అయితే కలుగుతాయి. మీకు అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. విద్యార్థులకు పర్యాటకం, టెలికమ్యూనికేషన్ ప్రమాణానికి సంబంధించినటువంటి రంగాల్లో మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే విద్యార్థులు కొంచెం ఎక్కువగానే కష్టపడాలి. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాదు ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మానసికంగా, శారీరకంగా అనేకమైనటువంటి ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఏదైనా సరే శారీరక సమస్యను విస్మరించడం మానుకోవాలి. లేదంటే మీ సమస్య మరింతగా పెద్దదయ్యే అవకాశం అయితే ఉంటుంది కనుక జాగ్రత్త. మేషరాశి వారి కొత్త ఏడాది కొన్ని పరిహారాలను పాటించాలి. ప్రతి శనివారం సుందరకాండ పఠించాలి. ప్రతి గురువారం శ్రీ విష్ణుమూర్తి ఆలయంలో శనగపిండి లడ్డూలను సమర్పించాలి. దుర్గామాతను క్రమం తప్పకుండా పూజించాలి. ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా కన్యా భోజనం అందించినట్లయితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ రాశి వారి చిహ్నము గొర్రె. ఈ రాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారండి. ఈ రాశి వారికి స్వతంత్రం ఎవరైనా సరే ఇచ్చారంటే, అడ్డు వచ్చారంటే ఆ పనిని పూర్తిగా వదిలిపెట్టేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘన కార్యములైనా సరే సైతం పూర్తి చేస్తారు. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుంది. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరం చాలా శక్తివంతమైనది. పెద్ద పెద్ద వ్యాపారాలు నిర్వహించడం వీరికి వెన్నతో పెట్టిన విద్య. వీరికి ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను ఊటకట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులు ఉండి ఎంతటి దుష్కర కార్యములైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనోనిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఎదురయ్యే అవకాశం కనిపిస్తుంది. మేషరాశి వారి హృదయము దయార్థ హృదయము. వీరు ఎవరి మీదైనా సరే విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారు. అయితే ఇతరులు ఎంత గాఢంగా వీరిని ప్రేమిస్తారో అంత ప్రేమను వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా బాధపడాల్సి ఉంటుంది. దీని కారణంగా వీరికి అనారోగ్య, మానసిక ఆందోళన కూడా అధికంగా కనిపిస్తాయి. ఈ మేషరాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, విద్యుత్ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రములు, ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట కూడా వీరికి చాలా సులభము. ఈ రాశివారు తమ వివాహ జీవితంలో క్రమశిక్షణతో మెలగాలి. క్రమశిక్షణ, వివేకము వీరికి చాలా అవసరము. అలాగే ఆవేశముతో తీసుకునే నిర్ణయం కారణంగా జీవితాంతము కూడా వీరు బాధపడతారు. ఈ రాశివారు చిన్న వయసులోనే వివాహం చేసుకుని చాలా మంచి జరుగుతుంది. ఈ రాశివారు కార్యవాదులు, ఆలోచించడం అనేది వీరికి అసలు పడదు.
మనసులో తట్టిన ఆలోచన ఏ విధమైన అయినా సరే వీరు బయటపట్టిందే వీరికి నిద్ర కూడా పట్టదు. ఈ మేషరాశి వారికి నీచగ్రహ వీక్షణ ఉన్నప్పుడు మొరటుగా ప్రవర్తిస్తూ ఉంటారు. దుర్బుద్ధి కూడా అధికంగానే ఉంటుంది. ఏ విషయంలో అయినా సరే ముక్కుసూటిగా ప్రవర్తించడం చేత, తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అని వ్యవహరించడం చేత ఈ రాశి వారికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. వీరికి వయసు దాటిన కొద్దీ రక్తనాళములు, రక్తపోటు, రక్తనాళములు చుట్టూ మెదడుకు సంబంధించినటువంటి పక్షవాతములు కూడా రావచ్చు. అందుచేత వీరికి శస్త్రచికిత్స చేయించుకోవాల్సి వస్తుందండి. మేషరాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానం అలవర్చుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. ఈ రాశి వారికి మొండితనం అధికంగా ఉంటుంది. ఏదైనా సరే సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పట్టలేనటువంటి మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేదాకా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. వీరు సుఖంగా ఉండరు, ఎదుటివారిని సుఖంగా ఉండనివ్వరు. చూసారు కదండి, మేషరాశి వారి జీవితం గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.